హాయ్ అండి, గోధుమ పిండితో స్నాక్ చేసుకుందామా? ఒక బౌల్లో 1 కప్ వరకు గోధుమ పిండి వేసుకొని, అలాగే మిక్సీ జార్ తీసుకొని 2 to 3 spoons upma రవ్వ, అలాగే 3 ఎండుమిర్చి, 1 స్పూన్ జీరా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న రవ్వని గోధుమ పిండిలో వేసేసి, అలాగే కొంచెం కరివేపాకు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు పైనుంచి ఇంకొంచెం ఆయిల్ వేసి అంతా అప్లై చేసేసుకొని 15 మినిట్స్ వరకు ఈ పిండిని నానబెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇంకొకసారి అంతా కలుపుకొని 2 పార్ట్స్లా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి ఈ పిండిని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా రోల్ చేసుకోవాలండి, మరీ మందంగా రోల్ చేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ సైజులో చపాతీలా రోల్ చేసుకోవాలండి. ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిజ్జా కట్టర్ కానీ నైఫ్ కానీ తీసుకొని ఇలాగా సన్న సన్నగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం అతుక్కున్నా పర్లేదండి, అవి ఆయిల్లో వేస్తే విడివిడిగా అయిపోతాయి. ఇలా ప్లేట్లో తీసుకొని ఇందాక బౌల్లో వేసుకున్న పిండిని కూడా చపాతీలా చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక వీటిని ఇలా వేసేసుకోవాలి. వేయగానే కలపకుండా ఒక 2 సెకండ్స్ ఆగి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి డార్క్ బ్రౌన్ కాదండి, ఎక్కువ ఫ్రై చేసామంటే నల్లగా అయిపోయి టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని అన్నిటినీ బౌల్లోకి తీసుకోవాలి. ఈ స్నాక్ ఈవినింగ్ టైం కానీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ చాలా బాగుంటాయండి. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.